నేనైతే ఇప్పుడు కోయంబేడు వచ్చాను. వర్షం అయితే బీభత్సంగా పడుతూ ఉంది. మీకు ఈరోజు అయితే కొంచెం నేను chennai అంతా కొంచెం తిరిగి చూపిస్తాను. ఏ ఏరియా ఎలా ఉందో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేనైతే ఇలా ఉన్నాను ప్రజెంట్. అందరికీ హాయ్. ఈరోజు మనం chennai అంతా చూసేద్దామండి. చూడండి ఎలా వర్షం పడుతుందో, ఫుల్ chennai అంతా మునిగిపోయింది. యాజ్ నాకు వీలైనంత వరకు నేను కొన్ని ప్లేసెస్ chennaiలో తిరిగి చూపిస్తాను. ఈ దట్వా తుఫాన్ వచ్చేసి నాన్ స్టాప్గా నాలుగు రోజుల నుంచి వర్షం పడుతూనే ఉంది. నేనైతే మీ అందరికీ హై క్వాలిటీ వీడియోస్ ఇవ్వడానికి చాలా ట్రై చేస్తాను. ఆ వీడియోలు కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి కంటెంట్ ఇంకా చేయడానికి నాకు ప్రోత్సహించ. ఇక్కడైతే చూడండి ఎంత వర్షం పడుతుందో. అక్కడైతే మీకు చూస్తే కనిపిస్తుంది కదా, ఆ బిల్డింగ్స్ అన్నీ కూడా టోటల్ కనిపించకుండా ఫుల్ వర్షం పడుతుంది. ఇదండి సిచ్యువేషన్ ఇప్పుడైతే chennaiలో. భయంకరంగా వర్షం పడుతుంది. ఎటు చూసినా వర్షమే, ఎటు పోయినా నీళ్ళే ఉన్నాయి chennai మొత్తం కూడా. ఓకే, ఇప్పుడైతే మనం బీచ్ వెళ్దాం. బీచ్కి వెళ్ళేసి అక్కడ సిచ్యువేషన్ ఏందో చూద్దామండి.
రోడ్ల మీద అయితే ఎవ్వరు కనిపించట్లేదండి. రోడ్స్ అన్నీ చాలా ఫ్రీగా ఉన్నాయి. అసలు భయంకరంగా వర్షం పడుతూనే ఉంది. ఈరోజు అందులో రెడ్ అలర్ట్ ఇచ్చున్నారు. అన్నీ ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకు స్కూల్స్ కానీ, కాలేజెస్ అండ్ షాప్స్, కొన్ని ఆఫీసెస్ చాలా వరకు అన్ని హాలిడే ఇచ్చేశారు. అసలు వెళ్తుంటే చూడండి అసలు ఎట్లా ఉందో, బీభత్సంగా రోడ్ల మీద నీళ్లు కానీ, కొన్ని అయితే కొన్ని చోట్ల చెట్లు పడిపోయి ఉన్నాయి. ఫుల్ రోడ్లన్నీ నీళ్ళే అండి. రోడ్లన్నీ కూడా ట్రాఫిక్ అస్సలు లేదు రోడ్ల రోడ్ల మీద అయితే. మీరు బస్సులో పరిస్థితి చూస్తే ఇలా ఉంది. సీట్స్ కూడా చాలా వరకు ఫ్రీగా ఉన్నాయి. యాక్చువల్గా ఈ టైంలో అయితే ఫుల్ బస్సు మొత్తం రష్ ఉంటుంది. అలాంటిది బస్సులో కూడా చాలా వరకు అక్కడక్కడ మాత్రమే జనాలు కనిపిస్తున్నారు. అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే బయటకు వస్తున్నారు అనమాట. పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది chennaiలో. ఈ వర్షం దెబ్బకి రెండు రోజుల నుంచి జెప్టో, బ్లింకిట్ అన్ని సర్వీసెస్ కూడా చాలా వరకు ఆఫ్ చేశారు. ఇక్కడైతే డెలివరీస్ కూడా స్టాప్ చేస్తున్నారు అనమాట. నేను నిన్న ట్రై చేశాను కొన్ని వస్తువులు, ఇంట్లో వాడే వస్తువులు ఆర్డర్ పెడదామని. జెప్టో వాళ్ళు కూడా ఆర్డర్ యాక్సెప్ట్ చేయలేదు. అండ్ బ్లింకిట్లో కూడా ట్రై చేశాను, అందులో కూడా చేయలేదు. అంటే ఆ పరిస్థితి అయితే అంత దారుణంగా అయితే ఉంది. నాన్ స్టాప్ పడ్డ మూడు వర్షాలు, మూడు రోజుల నుంచి పడుతున్న వర్షాలకి నేను మ్యాక్స్ మీకు చాలా వరకు కవర్ చేసి చూపించడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే మనం షెనాయ్ నగర్ క్రాస్ చేయబోతున్నాం. అసలు సిచ్యువేషన్ అయితే చాలా దారుణంగా ఉంది, మీరే చూడండి. చాలా అంటే చాలా దారుణంగా ఉంది. ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు, ఎప్పుడు ఆగుతుందో తెలియదు, అర్థం కావట్లేదు. వర్షం వస్తే మాత్రం బీభత్సంగా పడుతూ ఉంది.
ఇప్పుడైతే మనం కిలిపాక్ ఏరియాని క్రాస్ చేయబోతున్నాం. ఈ వర్షం వల్ల అయితే చాలా ఇబ్బంది అయితే ఉందండి, బాగా ఇబ్బంది పడ్డారు chennai ప్రజలంతా కూడా. రోడ్ల మీద భయంకరంగా నీళ్ళు వచ్చేసాయి. అండ్ మీరే చూడొచ్చు అసలు రోడ్లు ఎంత ఖాళీగా ఉన్నాయో, మీకు చూస్తేనే అర్థమవుతుంది సిచ్యువేషన్ అనేది ఏంటన్నది. వీలైనంత వరకు నేను ఇంకా బెటర్గా విజువల్స్ తీయడానికి ట్రై చేస్తాను. ఇదైతే ఎగ్మోర్ అండి. చాలా వరకు ఇప్పుడైతే కొంచెం తగ్గిందని చెప్పుకోవాలి వర్షం. ఇటు పక్క మన అన్నానగర్ అండ్ కోయంబేడు, వడపళని ఇటు సైడ్ అంతా కూడా బీభత్సంగా వర్షం అయితే పడతా ఉంది. ఇటు సైడ్ అయితే చాలా వరకు వర్షం తగ్గిందని చెప్పుకోవచ్చు. బట్ ఈ మూడు రోజుల నుంచి కురిసిన వర్షానికైతే చాలా దారుణంగా తయారయ్యాయి ఏరియాస్ అన్నీ కూడా. హాకీ వరల్డ్ ఛాంపియన్షిప్ మన chennaiలో జరుగుతుంది. అక్కడ మీకు బోర్డ్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి అనుకుంటాను, కొంచెం దూరంగా చూడండి, బోర్డ్స్ కూడా కనిపిస్తున్నాయి. ఈ ఇయర్కి అయితే hockey junior level world championship అయితే ఇక్కడే chennaiలో నడిచిందండి. ఇక్కడ కొంచెం అయితే ట్రాఫిక్ ఎక్కువ ఉంది. మరి ఈ వర్షాలకి ఎట్లా జరిగిందనేది మేబీ జరిగిందా లేదా ఆగిపోయిందా అన్నది చూడాలి.
మీకైతే ఇప్పుడు చూడొచ్చు మీరు, మీకు హాకీ ఛాంపియన్షిప్ సంబంధించింది బోర్డ్స్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి మీకు. ఈ సంవత్సరానికైతే మన ఇండియా మన ఇండియాలో తమిళనాడు స్పాన్సర్షిప్ చేస్తుందండి, హోస్ట్ చేస్తుంది. స్టేడియం కూడా ఎగ్మోర్ అండి ఉండేది. ఎక్స్ అది స్టేడియం ఎంట్రన్స్, అది అక్కడ మీకు కనిపిస్తుండేది. ఇదే అండి స్టేడియం ఎంట్రన్స్. ఇది బ్యాటరీ స్టేషన్ అండి, ఇది బ్యాటరీ స్వైప్ చేసుకోవచ్చు. ఇది మన ఎగ్మోర్ రైల్వే స్టేషన్ వస్తుంది. చాలా పాతదండి, బ్రిటిష్ కాలంలో స్టార్ట్ అయిన మేబీ టాప్ ఫైవ్లో ఉన్నటువంటి రైల్వే స్టేషన్స్లో ఇదే ఒకటండి, ఎగ్మోర్ రైల్వే స్టేషన్. ఇప్పుడు కూడా ఇది చాలా రద్దీగా ఉంటుంది. మేబీ ఎక్స్టెన్షన్ కూడా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు పక్కన. ఇదే అండి ఎగ్మోర్ రైల్వే స్టేషన్. చాలా పెద్దదండి ఇది కూడా. ఎగ్మోర్ ఎగ్మోర్ రైల్వే స్టేషన్ కూడా చాలా వరకు పెద్దది. మోర్ దెన్ మీకు మూడు వందల ఇరవై ట్రైన్స్ ఈ స్టేషన్ మీదుగా పాస్ అవుతాయి ఒకరు ప్రతిరోజు. ఇక్కడైతే కొంచెం వర్షం తగ్గింది. మన సైడ్ అయితే అన్నానగర్ సైడ్ అయితే బీభత్సంగా వర్షం అయితే పడుతుంది.
అమ్మడా మనమైతే ఇప్పుడు సెంట్రల్ దగ్గర వచ్చున్నాము. ఇది వచ్చేసి నియర్ టు అన్నా స్క్వేర్ అండి. ఇక్కడైతే లైట్గా అయితే వర్షం పడుతుంది, పెద్ద వర్షం ఏం లేదు. ఇక్కడంతా మీరు చూడొచ్చు. ఇప్పుడిప్పుడే రోడ్ల మీదకి బండ్లన్నీ కూడా, కార్లు బైకులు అన్నీ కూడా వస్తున్నాయి. మేబీ నిన్నైతే అస్సలు చాలా తక్కువ అండి. ట్రాఫిక్ కూడా అంతగా ఏం కనిపించట్లేదు రోడ్ల మీద. ఏదో అవసరం ఉన్న వాళ్ళ వాళ్ళు మాత్రమే వస్తున్నారనమాట. ఇప్పుడైతే స్టార్ట్ మళ్ళీ స్టార్ట్ అయింది వర్షం. మేబీ పడకుండా ఉంటే బాగుంటుంది. ఈరోజు రేపు కూడా ఉందనుకుంటా వర్షం. దాంట్లో అయితే చూపిస్తున్నారు వెదర్ వెదర్ మ్యాప్లో చూడొచ్చు. రోడ్ల మీద రోడ్లు అయితే చాలా ఖాళీగా ఉన్నాయన్నమాట. ఇది అంటే సిచ్యువేషన్ ఇప్పుడు chennai సిచ్యువేషన్. ఇదే అండి మన ఇండియాలోనే బిగ్గెస్ట్ హాస్పిటల్. ఇది చాలా పెద్ద హాస్పిటల్ ఇది. దాదాపు ఒక యాభై ఎకరాల్లో విస్తరించింది. చాలా అంటే చాలా పెద్ద hospital, multi speciality hospital, multi super speciality hospital.
అసలు ఇంత పెద్ద హాస్పిటల్ ఉంటుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. బస్సు ఉంటే హాస్పిటల్ అయితే వస్తూ ఉందండి. అమ్మో, చాలా పెద్దది ఉంది. ఇప్పుడైతే మనం నియర్లీ నియర్లీ మనం బీచ్ దగ్గరికి వచ్చేస్తున్నాము. ఆల్రెడీ మెరీనా బీచ్ దగ్గర వచ్చేస్తున్నాం. ఇది మన స్టేడియం అండి, చెపాక్ స్టేడియం. ఇక్కడే మన ఇండియా మ్యాచెస్ అన్నీ ఎక్కువ chennaiలో ఇక్కడే ఎక్కువ జరుగుతాయి. చెపాక్ స్టేడియం, చెపాక్ స్టేడియం చూసి చూసేయండి. చెపాక్ స్టేడియం క్రికెట్ లవర్స్. మీరు కనుక కోయంబేడు నుంచి ట్వంటీ సెవెన్ బి బస్ ఎక్కారంటే డైరెక్ట్గా చెపాక్ స్టేడియంకి అయితే బస్ స్టాపింగ్ ఉంది, అక్కడైతే బస్ ఆగుతుంది. హలో గైస్, ఇప్పుడైతే మనం హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం మెరీనా బీచ్కి వచ్చేస్తున్నాం. ఈ వర్షానికి మెరీనా బీచ్ ఎలా ఉందో చూసేద్దాం. మనం వేసే లోపలే సిగ్నల్ వేసారు. ఇదైతే మనం ఎంట్రన్స్లో ఉన్నాము, వెళ్ళి చూద్దామండి. అసలు ఈ వర్షానికి, మూడు రోజులు పడ్డ వర్షానికి ఎలా ఉందో చూడండి. సిచ్యువేషన్ అంతా చాలా దారుణంగా తయారైంది. ఇక్కడైతే మనం వెనకాల ఇది కూడా చూడొచ్చు.
నేనైతే అన్నానగర్ నుంచి వచ్చాను. కోయంబేడులో అన్నానగర్ నుంచి కోయంబేడు వెళ్ళి కోయంబేడు నుంచి ట్వంటీ సెవెన్ బి బస్ ఎక్కానండి. ఓకే, ఇప్పుడైతే మనం రోడ్డు క్రాస్ చేద్దాం. మనమైతే రోడ్డు క్రాస్ చేస్తున్నాం. ఇప్పుడైతే వచ్చేసాము. అసలు చూడండి ఎంత బీభత్సంగా ఉందో, ఇక్కడ జారుతుందో. నాకు తెలియక రోడ్డు క్రాస్ చేసి వచ్చాను. యాక్చువల్గా సబ్వే ఉంది, ఇట్లా వాటర్ ఉందనుకుంటాను సబ్వేలో, ఫుల్గా అయితే వాటర్ ఉందనుకుంటా. ఇప్పుడైతే మనం మెరీనా బీచ్కి అయితే వచ్చేసాము. యూట్యూబ్ అన్న
உள்ள யாரும் அலௌடு இல்லை யாரும் அலௌடு இல்லை சார். இங்கேயே நின்று
చుమ్మా సరే. అసలు చూడండి రోడ్డు మీద అయితే అసలు పడ్డ వర్షానికైతే బీచ్ అంతా వాటర్ అయితే వచ్చేస్తుంది. అసలు సిచ్యువేషన్ అయితే చాలా గందరగోళంగా అయితే తయారైంది. పోలీసులు అయితే చెప్పారు అలౌడ్ అయితే లేదు, రోడ్డు పైనుంచే మీరు వీడియోస్ కానీ ఏదైనా తీసుకోండి అని చెప్పారు. నేనైతే వీటిని అయితే లోపల వెళ్తాను. అసలు ఇక్కడే ఇది ఇదే ఒక ఈ వర్షపు నీళ్ళు చూడండి, ఒక చిన్న సముద్రంలాగా ఉందన్నమాట. చూసారా ఎలా ఉందో? ఇదంతా కూడా వర్షపు నీళ్ళండి ఇది. ఇప్పుడైతే రిస్ట్రిక్ట్ చేస్తున్నారు, ఎవరిని కూడా అలౌ చేయట్లేదు. బట్ ఇక్కడ పిల్లలు ఆడుతూ ఉన్నారు. అండ్ షాప్స్ అన్నీ అయితే క్లోజ్ చేస్తున్నారు. సిచ్యువేషన్ అయితే చాలా గందరగోళంగా ఉంది. ఓ అక్కడ చూడండి వర్షం అయితే ఎలా వస్తుందో. అక్కడ చూసారంటే వర్షం బీభత్సంగా అయితే ఇక్కడ ఎంటర్ అవుతుంది, పడుతూ ఉందన్నమాట అక్కడ వర్షం. కొద్దిగా వెళ్ళి చూద్దాం, లోపల వెళ్ళి చూద్దాం. ఇక్కడైతే వెళ్ళడానికి లేదండి, ఇక్కడైతే నీళ్ళు అనేవి ఫ్లో అవుతూ ఉన్నాయి. బట్ WRD
இல்ல, சும்மா.
சும்மா என்ன? சரி, ఓకే, thank you, bye.
ఇప్పుడైతే చూడండి అసలు అక్కడైతే మీకు కనిపిస్తుంది కదా, అక్కడ అసలు ఎంత బీభత్సంగా నీళ్ళైతే ఎంత పైకి వెళ్తున్నాయి చూడండి. ఒక సముద్రం, సముద్రంలోంచి ఆకాశంలోకి నీళ్ళు వెళ్తున్నట్టుగా ఉంది, కానీ అక్కడ వర్షం పడుతుంది. అక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడైతే మనం అయితే ఇప్పుడు మెరీనా బీచ్లో మొత్తం ఆ ఎండ నుంచి వచ్చాము. టోటల్గా ఆ ఎండ నుంచి ఈ ఎండకు వచ్చామన్నమాట. ఇక్కడ మీకు చూసినట్లయితే ఇక్కడ మీకు లైట్ హౌస్ కూడా కనిపిస్తుంది. అండ్ మీకు ఇక్కడ అపార్ట్మెంట్స్ కూడా కనిపిస్తున్నాయి. This is the railway, మీకు మెట్రో స్టేషన్ వర్క్స్ కూడా మీకు నియర్ బై కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ రాబోయే టూ త్రీ మంత్స్లో మీకు మెట్రో కూడా అవైలబుల్ వచ్చేస్తుంది. అసలు ఎంత బీభత్సంగా ఉందో చూడండి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా బెటర్ వీడియోస్ నేను తీసుకురావడానికి ట్రై చేస్తాను. అండ్ నా వీడియోస్ చూసినందుకు మీకు చాలా కృతజ్ఞతలు. అండ్ నాకు సబ్స్క్రైబ్ చేసి ఇంకా సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడైతే మొత్తం మనం ఆ ఎండ్ నుంచి ఈ ఎండ్కి అయితే వచ్చామండి. దాదాపు ఒక సిక్స్ కిలోమీటర్ అయితే నడిచాము. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇప్పుడు మనం ఈ ఎండ్కి వచ్చాము. ఇక్కడైతే మీకు లైట్ హౌస్ కూడా కనిపిస్తుంది. ఇక్కడైతే గవర్నమెంట్ అపార్ట్మెంట్స్ కూడా మీకు ఫుల్ ఫ్లెడ్జ్గా కనిపిస్తుంది అనమాట. సిచ్యువేషన్ అయితే ఇది. నాకు తెలిసి ఇప్పుడు భయంకరమైన వర్షం రాబోతుంది. మీరే చూడండి ఆ మబ్బు అయితే ఎలా ఉందన్నది మీరు చూస్తేనే అర్థమవుతుంది. ఈ అలలు కూడా అలలు అక్కడైతే అక్కడ సిచ్యువేషన్ చాలా దారుణంగా అయితే ఉందండి. అసలు చూడండి, అసలు నాకు తెలిసి ఇంకొక పది పది నిమిషాల్లో సిచ్యువేషన్ చాలా దారుణంగా తయారవ్వచ్చు. దయచేసి ఎవరి ఇళ్ళలో వాళ్ళు ఉండండి. Thank you so much. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much.